మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు chandrababu నాయుడు గారు అరకు పర్యటనలో భాగంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు దాన్ని ఖండిస్తూ, ఆయన మాటల్ని ఖండిస్తూ, ఈరోజు ఈ ప్రభుత్వం పేదల పక్షాన నిలబడి ఈరోజు గిరిజన ప్రాంత ప్రజల యొక్క అభ్యున్నత కోసం, సంక్షేమం, అభివృద్ధి కోసం ఏ రకంగా పనిచేస్తుంది అనేది ప్రజలందరికీ మీడియా ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో దానికి మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకొని గొప్పలు చెప్పుకున్నటువంటి నాయకుడు ఈ దేశంలో ఎవడైనా ఉన్నాడు అని అంటే అది కేవలం chandrababu నాయుడు గారు మాత్రమే. సో 40 ఇయర్స్ ఇండస్ట్రీలో అబద్ధాలు చెప్తూ చెప్తూ చెప్పుకుంటూ పోతూ అబద్ధాలు చెప్పటమే తనకి ఆనవాయితీగా పెట్టుకొని నిన్నటి రోజున అరకులో కూడా ఒక అది అబద్ధపు సభ అండ్ అదేవిధంగా ఒక మాయా సభలాగా ఈరోజు మా అందరికీ కూడా కనిపిస్తూ ఉంది. ప్రజల్ని, ముఖ్యంగా గిరిజన ప్రాంత ప్రజలందరినీ కూడా మరొకసారి మభ్యపెట్టి మోసం చేసే ప్రయత్నంలో chandrababu నాయుడు గారి యొక్క ప్రసంగం నిన్న కొనసాగిందని కూడా నేను అభివర్ణిస్తున్నాను. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతి మాటలో కూడా అబద్ధం క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఈరోజు ఏదైతే రైతుల పక్షాన, రైతుల మీద ఎంతో అభిమానం ఉంది, రైతులంటే నాకు ఎనలేని ప్రేమ అని చెప్పుకున్నటువంటి chandrababu నాయుడు గారు, మరి తను ముఖ్యమంత్రి హోదాలో 14 సంవత్సరాలు సుదీర్ఘంగా ఒక ముఖ్యమంత్రిగా చేశాను, దేశ రాజకీయ చక్రాలు తిప్పినటువంటి వ్యక్తిని నేను అని గొప్పలు చెప్పుకున్నటువంటి chandrababu నాయుడు గారు, మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయాన్ని విస్మరించారు, వ్యవసాయాన్ని పక్కన పెట్టి ఈరోజు ఐటీని ప్రమోట్ చేసినటువంటి వ్యక్తిగా గొప్పలు చెప్పుకున్నటువంటి మీరు ఈరోజు రైతుల ఆత్మహత్యలు, ఆనాడు మీ హయాంలో ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భంలో ఏనాడైనా ఒక రైతుకి సానుభూతి తెలుపగలిగారా? అండ్ ఈరోజు మీరు గిట్టుబాటు ధర గురించి మీరు మాట్లాడుతున్నారు, మీ హయాంలో ఏ ప్రొడక్ట్స్కి మీరు గిట్టుబాటు ధర కల్పించారు? అండ్ ఈరోజు మా గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మాకున్నటువంటి బడ్జెట్లోని వ్యవసాయానికి, విద్యకి, వైద్యానికి అత్యధికంగా ఖర్చు పెట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఏ గ్రామానికైనా వెళ్ళి చూడండి, రైతు భరోసా కేంద్రాలు కనిపిస్తాయి. అదేవిధంగా ఈరోజు సిహెచ్సిల ద్వారా ఈరోజు ఎంతోమంది రైతులకి అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం మాది అని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఈరోజు నాణ్యమైన విత్తనాలు సరఫరా చేసే దగ్గర నుంచి ఈరోజు తిరిగి రైతుల దగ్గర మళ్ళీ ఆ వస్తువుల్ని కొనుక్కొని కనీస గిట్టుబాటు ధర కల్పించి ఈరోజు రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం.
ఈరోజు రైతు భరోసా కింద 13,500 రూపాయలు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నాయి. పిఎం కిసాన్ అండ్ జగనన్న రైతు భరోసా, వైఎస్ఆర్ రైతు భరోసా. మీ హయాంలో రైతులకి ఏ మేరకు మీరు న్యాయం చేశారనేది కూడా నేను ఈ సందర్భంగా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్ఓఫర్ పట్టాలు చూసుకోండి, మీ హయాంలో మీరు ఎన్ని పట్టాలు ఇచ్చారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు దాదాపుగా మా ఐటీడీఏ డివిజన్లోనే దాదాపుగా 1,33,000 మందికి 2,00,056 ఎకరాల వరకు ఈరోజు పోడు చేసుకున్నటువంటి రైతులకి పట్టాలు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా రైతు భరోసా కూడా ఆర్ఓఫర్ పట్టాకి కల్పించడంతో పాటు ఈరోజు ఐటీడీఏ తరపున లోన్లు కూడా ఇచ్చే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మీరు రైతుల గురించి మాట్లాడుతుంటే మా అందరు కూడా నవ్వొస్తూ ఉంది. అండ్ అదేవిధంగా ఇంకొక విషయం, అరకు కాఫీ అనే పేరు కూడా ఆయనే పెట్టారని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. అవునండి, ఈరోజు టెక్నాలజీని కనిపెట్టింది మీరే, సెల్ ఫోన్ కనిపెట్టింది chandrababu నాయుడే. ఆఖరికి పివి సింధు రాష్ట్రం గర్వపడేలాగా గోల్డ్ మెడల్ సాధిస్తే తనకి బ్యాడ్మింటన్ నేర్పింది కూడా నేనే అని చెప్పుకున్నటువంటి ఒక దుర్మార్గపు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం chandrababu నాయుడు గారు మాత్రమే ఉంటారు. ఈరోజు ఏదైతే కాఫీ గిరిజన ప్రాంతంలో వాణిజ్య పంటల్ని ప్రోత్సహించాలి, ఎందుకంటే ఇక్కడ వర్షాధారం అంత ఎక్కువ ఉండదు, దాదాపుగా పోడు భూములు ఎక్కువ ఉంటుంది కాబట్టి వాణిజ్య పంటల్లో కాఫీని ప్రోత్సహిస్తే ఇక్కడ రైతులందరూ కూడా ఆర్థికంగా స్థిరపడతారన్న ఒక ఆలోచనతోనే కాఫీని ఎక్స్పాన్షన్ చేయడం జరిగింది. అండ్ అలాంటి కాఫీని ఈరోజు ఆయన గొప్పగా చెప్తున్నాడు. నాంది ఫౌండేషన్ కట ఈయనే సలహా ఇచ్చి నాంది ఫౌండేషన్ ద్వారా రైతుల దగ్గర కాఫీ కొనుగోలు చేసి మేము రైతులను ఎంతో ఉద్ధరించామని గొప్పలు చెప్పుకున్నాడు. ఏమాత్రమైనా సిగ్గు లజ్జ ఏమైనా ఉందా? ఈరోజు Naandi foundation is a private organisation, it's an NGO. నిజంగా మీకే గనక రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే కాఫీ రైతుల్ని మీరు ఆదుకోవాలి. ఈరోజు జీసీసీ ద్వారా కానివ్వండి, ఐటీడీఏ ద్వారా కానివ్వండి, నాణ్యమైన కాఫీని రైతుల దగ్గర కొనుగోలు చేసి వాళ్ళకి మంచి సరైనటువంటి ధరని మీరిచ్చి కాఫీ రైతుల్ని ప్రోత్సహించాల్సినటువంటి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అది చెయ్యకపోగా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి నేను కట్టబెట్టానని చెప్పేసి అని సిగ్గు లేకుండా మహాసభలో చెప్తున్నటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు. ఈరోజు ఇదే కాఫీకి సంబంధించి ఈరోజు చింతపల్లిలో దాదాపుగా 2,05,00,000 కానివ్వండి, అదేవిధంగా జీకే వీధిలో 2,38,00,000, జీమాడుగులో 2,27,00,000తోని దాదాపుగా 9 కోట్లకు సంబంధించి ఎకో పల్పింగ్ యూనిట్స్ ఆల్రెడీ చింతపల్లిలో ఎకో పల్పింగ్ యూనిట్ రన్ అవుతా ఉంది. జీకే వీధి జీమాడుగుల్లో ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ ఇంకా అది పూర్తి చేసే పరిస్థితుల్లో ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి సమయంలో ఈరోజు ఐటీడీఏ ద్వారా నాణ్యమైన కాఫీని రైతులనే చైర్మన్గా కానివ్వండి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా నియమించి వాళ్ళతోనే ఈరోజు కాఫీ కొనుగోలు చేసి దాన్ని పార్చ్మెంట్లా చేసి ఈరోజు అన్ని రకాల ప్రాసెసింగ్ చేసి ఈరోజు మంచి ధర ప్రకటించే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది.